హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ఈ రోజు అయితే మా ఇంటికి ఒక కొత్త వస్తువు వచ్చిందనమాట. చాలా రోజుల నుండి అన్నని అడుగుతుంది. సో ఈ రోజు అయితే అమెజాన్లో బుక్ చేసాము. అదేంటనుకుంటున్నారో చూసేయండి.
అమ్మో, అగారో నుంచి మేము ఆర్డర్ చేసామన్నమాట నట్ మిల్క్ మేకర్. సో చాలా బాగా వచ్చింది, కలర్ కూడా బాగుంది, ఈజీ టు క్యారీ అయితే ఉందన్నమాట. నాకు కావాలంటే నేను షూటింగ్స్కి తీసుకెళ్ళచ్చు, మనం మేము ఎక్కడికైనా ట్రిప్స్కి వెళ్ళినా ఈజీగా తీసుకెళ్ళేటట్టు ఉంది.
జ్యూస్ కూడా పట్టుకోవచ్చు.
సో
అన్ననికి బాగా బాదం పాలంటే చాలా ఇష్టము. సో అన్నని కోసం అని బుక్ చేసాము.
వీళ్ళిద్దరు మా వీళ్ళిద్దరు మాకు చెప్పకుండా వెళ్ళి బయటికి కూడా వెళ్ళి తాగేసి వస్తారనమాట. అలా బయటికి వెళ్ళకుండా ఇంట్లోనే హోమ్ మేడ్గా మేమైతే హోమ్ మేడ్ టైప్ చేసుకోవచ్చు.
బాదం పాలంటే నాకు కూడా
సో ఇక్కడైతే మాకు ఆప్షన్స్ ఇచ్చారు. ఇది ఎల్ఈడి, ఎల్ఈడిలో వాటర్, నట్ మిల్క్ అండ్ అలాగే జ్యూస్, సాయ్ మిల్క్, క్లీన్, ఇలా అన్ని ఆప్షన్స్ అయితే ఇచ్చారనమాట.
Black black
Black colour, black black. So
Black అంటే నాకు కూడా చాలా ఇష్టం అండి. కానీ వేసుకోకూడదు ఎక్కువగా అని అంటారు, కానీ చాలా ఇష్టం బ్లాక్ కలర్ డ్రెస్సులు అన్నా శారీస్ అన్నా. సో బ్లాక్ అయితే బుక్ చేస్తాం. బ్లాక్ కలర్ బాగుంది.
సో ఇప్పుడు దీని లోపల వైర్ ఇచ్చారనమాట మనకి ఓపెన్ చేయగానే. అండ్ దీంతో పాటు ఒక బ్రష్ కూడా ఇచ్చారు, క్లీనింగ్ బ్రష్.
దీనికి ఒక క్యాప్ ఇచ్చారు లోపల క్లీన్ చేసుకోవడానికి.
చాలా స్మూత్ బ్లెండర్ అయితే ఇచ్చారనమాట, మిక్సర్ బ్లెండర్ ఏదో ఒకటి.
చాలా చిన్నగా బాగుంది చూడండి.
అండ్ ఈ బ్రష్ వచ్చేసి నీట్గా క్లీన్ చేసుకోవడానికి, మన ఫింగర్స్ పెడితే కట్ అయిపోతాయి. మెయిన్ మా మమ్మీ అయితే అన్ని చేతులతోనే.
ఇదైతే బాగా బాగా నచ్చింది. సో ఇక అన్ననికి రోజు బాదం పాలు చేసి పోస్తాను నేను.
బాదం పాలే కాదు, మిల్క్ షేక్స్ అన్నీ చేసుకోవచ్చు.
అన్ని మిల్క్ షేక్స్ అన్నీ చేసుకోవచ్చు.
అండ్ అలాగే nut milk, especially nut milk అనమాట. సో ఈరోజు మేము దీన్ని చెక్ చేయడం కోసం కొబ్బరి పాలు అయితే పట్టబోతున్నాం అనమాట. చాలా ఈజీ ప్రాసెస్ అని అన్నారు మాతో.
ఈ కంపెనీ వచ్చేసి
అగారో
అగారో.
అగారో కంపెనీ. చాలా అంటే చాలా బాగుందండి. మీ మీకు కూడా నచ్చితే ఆర్డర్ చేసేసుకోండి.
ఓపెన్. మీకు కింద కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాము, సో ఆర్డర్ చేసుకోండి. చాలా నీట్ ఫినిషింగ్తో భలే వచ్చింది కదా, స్మూత్గా ఉంది లోపల మొత్తం. ఓకే, ఇంకోండి మేమైతే ఎంత ఇది five hundred grams three hundred grams కొబ్బరి ఎంత ఉంటుంది?
వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది అనుకుంటా.
ఓకే, వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది అనుకుంటా మేము.
దీనికి ఒక చిన్న కప్ అయితే మనకి ఇచ్చారు. మెజర్మెంట్స్ కప్ కూడా ఇచ్చారు. అది దేనికో
ఇదిగోండి దీంతో మెజర్మెంట్స్ కప్స్ అయితే ఇచ్చే కప్ అయితే ఇచ్చారనమాట. అండ్ మాకు తెలిసిన ఎస్పెషల్లీ మెయిన్ ఏంటంటే చాలా చిక్కగా వస్తాయి మిల్క్.
చెక్కగా కాదు, చక్క.
చిక్కగా చిక్కగా చక్కగా అనలే నేను, చిక్కగా అన్న, చిక్కగా థిక్నెస్తో వస్తుందన్నమాట.
చిక్క అంటే దీని వైర్ వచ్చేసి చూసారు కదండి, మనం హ్యాండ్ బ్యాగ్లో కూడా ఎటంటే అటు క్యారీ చేయడానికి చాలా ఈజీగా చాలా బాగుంది. దీనికి ఇలా పెట్టాలి.
ఇక్కడ మనం ఈ ప్లగ్ అయితే పెట్టాలి. అంతేనా?
రివర్స్ టైట్గా పెట్టావా?
అంతేనా?
ఎత్తి ఒకసారి తీయాలా అంటే కరెక్టే.
కరెక్టే.
కొంచెం గుచ్చేసి
ఓకే, మా ఇంటికి కొత్త వస్తువు వచ్చింది. ఈ ఛార్జర్ తీసింది, ఛార్జర్ ఇటు సైడ్ పెడదాం,
ఎందుకు?
ఇటు ఈజీగా ఉంటుందని.
అంటే ఇటు.
మా వారు లేకుండా ఒక కొత్త ఐటెంని అయితే మేమైతే బుక్ చేసామన్నమాట.
కానీ ఆర్డర్ చేసింది మాత్రం మా నాన్నే.
ఓపెన్ చేసేమంటారు మేము.
ఓకే, చాలా ఈగర్లీ వెయిట్ చేశాను అనమాట దీనికోసం. మా అన్ననైతే మరి అప్పుడే స్విచ్ చేయకు.
వేయలే వేయలే.
ఓకే, ఫస్ట్ అయితే మనం
నేను ఒక వంద గ్రాములు కొబ్బరి అయితే తీసుకున్నానండి. పచ్చి కొబ్బరి పచ్చి కొబ్బరి అయితే తీసుకున్నాను.
వన్ ఫిఫ్టీ అన్న. ఇప్పుడు ఆన్ చేయ ఒకసారి, ఆన్ చేయి.
వాటర్ పోయాలి కదా, వాటర్
ఆహా, ఆన్ చేసి మనం ఇది ఒకసారి పెడదాం. ఓకే, ఇక్కడ ఆన్ అయింది చూసారా?
చూసారుగా మనకి.
ఏంటి ఇది రివర్స్లో అనిపిస్తుంది? అంతే అంతే అంతే. ఓకే, ఇప్పుడు దీంట్లో మనం వాటర్ అయితే మీకు మిల్క్ కావాలంటే పక్కాగా మనం వాటర్ యాడ్ చేసుకోవాలి, అది అందరికి తెలిసిన విషయమే. మేమైతే ఇంకోండి ఈ కప్ కోకోనట్కి ఇందులో ఒక కప్పు నిండా కాదు, జస్ట్ కొంచెం ఇక్కడ వరకు ఉన్నాయి వాటర్.
ఇక ఆ కప్ అరకప్పు కొబ్బరి వేసాం కాబట్టి అరకప్పు ఒక కప్పు వాటర్ పోద్దాం. దీంట్లో దీంట్లో పోస్తే ఈజీగా కొలతలు.
మెజర్మెంట్ తెలుస్తుంది. డన్. ఎంత క్వాంటిటీ అయితే కోకోనట్ తీసుకున్నామో అంతే క్వాంటిటీ మేము వాటర్ కూడా తీసుకున్నాం.
వాటర్ అయితే పోసుకోవాలండి. మనకి చిక్కగా వస్తాయి కొబ్బరి పాలు. కొబ్బరి పలావ్ చేయొచ్చు, కొబ్బరి పాలతో పాయసం చేయొచ్చు, అలానే కొబ్బరి పెరుగు కూడా అండి. ఈ పాలల్లో రెండు ఎండుమిర్చి వేసి తోడేసామనుకో మార్నింగ్ కల్లా మంచిగా కొబ్బరి పెరుగు అవుతుంది. మస్తు ఉంటుంది టేస్ట్ మాత్రం.
ఓకే,
ఇప్పుడు క్యాప్ పెట్టాలి.
క్యాప్ అప్పుడే పెట్టద్దు, క్యాప్ పెట్టేసి ఇటు ఇటు.
ఓకే,
ఓకే, ఇప్పుడు మనం ఇక్కడ ఇదిగోండి ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయి కదా, ఇందులో మనం సెలెక్ట్ చేసుకోవాల్సింది నట్ మిల్క్ ఫంక్షన్.
అట్లా కాదు,
ఏది ఫంక్ ప్రీసెట్ టైమా ఫంక్షన్?
చూడు కనిపిస్తుందా?
దానిలో చూడు బుక్లో.
ఫంక్షన్ క్యాన్సిల్ అని ఉంది ఇక్కడ. ఫంక్షన్
అది టైం పెట్టింది.
ఒక్క నిమిషం. Yes, nut milk time fifteen minutes
Fifteen minutes.
so మనకి చూడండి ఎంత ఈజీగా,
start అయిపోయింది. ఫిఫ్టీన్ మినిట్స్లో మనకి మన నట్ మిల్క్ అయితే వచ్చేస్తుంది అనమాట, కొబ్బరి పాలు. సో ఎలా వస్తుంది ఏంటనేది చూసేయాలి.
కానీ చాలా మనకి యూజ్ అవుతుంది. క్యారీ చేయడానికి చాలా ఈజీగా ఉంది.
చాలా పిల్లలు అయితే ఎస్పెషల్లీ వాళ్ళ
సో
సౌండ్ రావాలి కదా.
పేరెంట్స్తో ఏం వచ్చింది అని వచ్చింది.
అగో సౌండ్ వచ్చేసింది. సో హలో
ఆహా, బ్లెండింగ్ సౌండ్ రాదు. బాగా వచ్చేసారా అంటే మీ మమ్మీ దెబ్బకి భయం వేసింది, తబలా వాయించింది అనమాట ఇప్పుడే మా మమ్మీ. రైటేనా అని అడుగుతుంది. కరెక్టే, అంతే ఉంటుంది అనమాట. ఇక్కడ మనకి ఫిఫ్టీన్ మినిట్స్ టైం చూపిస్తుంది కాబట్టి ఆ ఫిఫ్టీన్ మినిట్స్లో మనకైతే అయిపోతుంది. అగారో ప్రోడక్ట్స్ అయితే చాలా బాగున్నాయి. సో ఇదనమాట.
స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు అన్నని ఎప్పుడంటే అప్పుడు బాదం పాలు, మిల్క్ షేక్ అన్నీ చేసుకోవచ్చు. ఎవరైనా చిన్నపిల్లలు
ఇక్కడ మనకి మాన్యువల్లో క్లియర్గా ఇచ్చారు చూసుకోండి. మాన్యువల్ అంటేనే అదే ఆఫ్ కోర్స్. నట్ మిల్క్స్లో మనం వేసేసుకొని వేసుకున్న తర్వాత మనము మనకి షుగర్ ఇట్లా ఏమైనా కావాలి, మ్యాక్స్ వాటర్ లైన్ ఎంత అనేది మనం ఈ దీంతో మనం మెజర్ చేసుకోవడానికి వాళ్ళు మనకి ఇచ్చారు.
క్యాప్ పెట్టుకొని బనానా షేక్కి
మనకు అవసరం లేదనుకోండి మెజర్స్, ఎందుకంటే అమ్మలందరూ క్యాల్కులేషన్ ఈజీ చేసేస్తారు మెజర్మెంట్స్తో. సో ఇంకోండి ఇక్కడ మనం క్యాప్ పెట్టేసుకొని ఈ ప్లగ్ కుచ్చేసి మనం ఇక్కడ నేను ఇది నొక్కే కదా ఇక్కడ ఫంక్షన్
సో యోధా వాళ్ళైతే దీంట్లో అవన్నీ వేశారండి. నేను వచ్చేసి వచ్చేసరికి అయిపోయింది. ఇప్పుడు ఒకసారి ఇలా చూపించిన మీకు ఫస్ట్ చూపించేస్తే బాగా అనిపిస్తుంది.
కొబ్బరి పాలు
ఓకే,
ఇది నాన్ వెజ్ పాలు కాదు, నార్మల్ పాలు.
ఇటు నుంచి ఇది ఇలా ఉంది, తీసేనా?
డైరెక్ట్ తీసేయండి డాడీ.
జల్లెడ పడుతున్నా చూడండి. సో ఇలా అన్ని జల్లెడ పట్టుకోవాలి మొత్తం. ఇదంతా వాయిస్ ఇచ్చారా మీరు? సో ఇన్ని ఇన్ని పాలయ్యాయండి.
లేదు లేదు,
సో దీంట్లో రెండు మిరపకాయలు వేసుకొని పక్కన పెట్టేస్తే పెరుగు అవుతుందని చెప్పేసి చాలా వీడియోలో చూస్తున్నాం మేము. సో ఈ కొబ్బరి పాలల్లో మనం చేస్తాము. బాదం పాలు ఎలాగ చేసుకోవచ్చు, కొబ్బరి పాలు ఎలాగ చేసుకోవచ్చు, అన్నీ కూడా ఇలా చేసుకోవచ్చు. చికెన్ పలావ్ చేసుకునేటప్పుడు కూడా పాలు పోసి చేసుకోవచ్చు. చాలా the best product అండి. మీరు కూడా డెఫినెట్గా తీసుకోండి. డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ అన్నీ ఇస్తాను. అమెజాన్లో అగారోలో ఉంది. ఓకేనా? Thank you so much.
Agaro
Agaro.
Agaro. So ఇప్పుడు మా ఆనంద్ మాట విన్నామన్నమాట.
అన్నకి బనానా కావాలంట.
ఆనంద్కి కావాలంట బనానా మిల్క్ షేక్, సో అందుకని వేసేస్తున్నాం.
త్రీ బనానాస్ బనానాస్
కాగబెట్టిన పాలు, అలానే ఒక త్రీ బనానా.
వావ్, మా మమ్మీ ఇప్పుడే స్పూన్ లేదు షుగర్లో అంటే ఇది మొత్తం మునిగిపోయింది.
సరే స్పూన్ ఉందా?
ఓకే, ఇదైతే కరెక్ట్గా తెలుస్తుంది.
వేసి ఒక త్రీ స్పూన్స్ వేసాయి.
అట్లా టూ
ఫోర్ అయ్యి తీయగా ఉండాలి.
తీయగా కావాలా?
యా త్రీ అండ్ హాఫ్ నాకు తెలిసి సరిపోతుంది.
ఆహా, ఫోర్ అయ్యి
ఓకే,
ఇప్పుడు ఒక అరకప్పు పాలు అయితే పోస్తున్నా, కాగబెట్టిన చిక్కడి పాలు
పోయి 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 కొన్ని ఇంకొన్ని ఉన్నాయి కదా దాంట్లో కొంచెం అంతే.
అన్నీ పోసేసా, అన్నీ పోసేసా. బాగా చిక్కగా ఉంది పాలు.
ఓకే, ఇప్పుడు మనం ఇంకోండి మళ్ళీ ఇటు రండి. ఫస్ట్ ఇది అయితే పెట్టేసుకుందాం. నీట్గా వాష్ చేసుకున్నాం అనమాట, పెట్టేసాము. ఇప్పుడు ఇక్కడ ఫ మళ్ళీ ఫంక్షన్ వేలే వేలే ఓ చి ఓకే, ఇప్పుడు ఆన్ అయింది కదా.
స్విచ్ చేయలేదు కదా,
మనం ఈ మోడ్ సెట్ చేసుకోవడానికి
ముందు
మళ్ళా జ్యూసా, మనం ఏది నట్ మిల్కా
జ్యూస్ జ్యూస్
జ్యూసే.
ఆగండి మళ్ళీ పడుతుంది.
ఎందుకు అది సెకండ్ ఉంటే
Three minutes, wow, start start అయిపోయింది.
ఒక జ్యూసా?
కప్పు తెచ్చుకున్నాను. అది నా కప్పు.
ఓకే,
త్రీ మినిట్స్లో జ్యూస్
మనది స్టీల్ స్ట్రాస్ కూడా ఉన్నాయి, అవి కొనుక్కోవాలి ఇట్లాంటప్పుడు జ్యూస్. మీరు పట్టుకో.
మా అన్ని హాయ్ అన్న, అన్ననికైతే ఇప్పుడు జ్యూస్.
ఖమ్మంలో ఉన్నాయి
I
మా అన్ని గాజు ఐటమ్స్ అన్నీ ఖమ్మంలో ఉన్నాయండి, ఇక్కడికైతే తీసుకురాలేదు.
మిల్క్ షేక్. మళ్ళీ కలుస్తాం.
సో ఈసారి అయితే ఖమ్మం వెళ్ళినప్పుడు మళ్ళీ నేనైతే తీసుకొచ్చుకుంటానండి గాజు ఐటమ్స్ అన్ని, బౌల్స్ అలానే కప్స్.
త్రీ మినిట్స్. అసలు నేనైతే ఎస్పెషల్లీ బనానాకి సంబంధించింది ఏది తాగను, కానీ ఫస్ట్ టైం మా చెల్లి అడగటంతో చేస్తున్నాను ఆమె కోసం. మరి ఏంటి అనేది నాకు తెలియదు. మా మమ్మీ వీడియో ఆన్ చేయకుండా అయిపోయింది అంటుంది. ఓకే, స్విచ్.
ఆగు, బీపీ పడిద్ది అది మళ్ళీ అయిపోయింది.
ఆహా, అవ్వదు, పడదు.
ఇది దీనికి బీపీ పడదు
దీనికి పడదా? ఓకే అయిపోయింది. స్విచ్ అయితే ఆన్ చేశాను.
నేను ఇప్పుడు ఓపెన్ చేశాను, నువ్వు కాదు.
చిన్నగా. అక్క ఇటు సైడ్ నుంచి కాదు అక్క,
అటు సైడ్ నుండి అన్న నాన్నకైతే జ్యూస్ కోసం అని
అనంకి అసలు. ఓ మమ్మీ ఇదేది సేమ్ చూసావా అసలు?
ఫోన్ వస్తుంది కదా చూడండి.
మధుమమ్మ
అంటే మేము వాటర్ కలపలేదండి, చిక్కటి పాలు షుగర్ వేసాము. కొన్ని వాటర్ పోస్తే మనకి కొంచెం లూజ్గా వచ్చేది.
ఇది ఇంకా లూజు చూడు.
ఇది ఇదిగో అసలు సేమ్ కరెక్ట్ మనం పోసాము.
వచ్చిందా? ఓకే, బనానా షేక్ అయితే అయిపోయింది. నాన్న అయితే ఇప్పుడు పోసుకుంటుంది.
మామ మాకు కూడా అగారో నుంచి నట్ మిల్క్ మేకర్
సో చూసారు కదండి,
ఇందాక చెప్పా కదా.
చూసారు.
చూసారు కదండి, అన్ననైతే ఇక ఆగట్లేదు. బనానా మిల్క్ షేక్ అయితే అయిపోయింది.
వావ్, చిక్కగా బాగుంది.
చాలా చిక్కగా చాలా అంటే చాలా బాగా వచ్చింది.
ఫస్ట్ నువ్వే టేస్ట్ చేయను. డన్.
చిన్నగా
అర్జున్ బబుల్స్ వచ్చాయి పైన.
ఆల్రెడీ రెండు కప్పులు అయ్యాయా? అవునా, చిక్కడి పాలతో చాలా అంటే చాలా బాగా వచ్చేసింది. యోధాకి అన్నానికి తాగండి.
ఇది యోధాకి, ఇది నాకు.
ఓకే, తాగుతామండి.
ఓకే తాగండి.
సూపర్ ఉంది.
అవునా, ఇక ఈజీగా చేసుకోవచ్చు, నీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు.
సో ఇంకా మా మాకు పేరెంట్స్తో పని అవసరం లేదనమాట. మాకు ఏమన్నా మిల్క్ షేక్స్ కావాలన్నా జ్యూసులు కావాలన్నా మేమే చేసుకోవచ్చు. సో ఈజీ టు క్యారీ, చాలా ఫ్రెండ్లీ బడ్జెట్లోనే ఉంటుంది అనుకుంటాను నాకు తెలిసి. అందరూ ఆర్డర్ చేసుకొని చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్ అనమాట ఇది. కింద డిస్క్రిప్షన్లో మీకు అమ్మ ఏంటమ్మా మొత్తం రోడ్డు
అటు వైర్లు కనపడుతున్నాయి మొత్తం, అందుకే టీవీ దగ్గర వైర్లు.
కింద డిస్క్రిప్షన్లో మీకు లింక్ ఇస్తాము, వెళ్ళి ఆర్డర్ చేసుకోండి. Thank you so much for watching. Bye bye.
Bye అన్న.
సో మనం క్లీన్ చేసుకోవాలంటే కొంచెం రిస్కీ ప్రాసెస్ అని అఫ్ కోర్స్ మనం అంత నీట్గా అయితే క్లీన్ చేయలేము, అందుకని వీళ్ళు ఆప్షన్ ఇచ్చారనమాట క్లీనింగ్కి కూడా. దానికి మనం ఏం చేయాలంటే ఇది చూడండి, ఫస్ట్ అయితే వాటర్ తీసుకోండి. ఆ వాటర్ తీసుకొని
వాటర్ తీసుకున్నావా?
ఓకే, దీంట్లో పోసేసేయండి. మనం బాదం అదేంటి మనం కొబ్బరి పాలు పెట్టిన తర్వాత మేమే క్లీన్ చేసాము. అండ్ ఇప్పుడు బనానా మిల్క్ షేక్కి వాటర్ ఇలా అయితే పోసేసి మళ్ళీ సేమ్ ఇలానే క్యాప్ పెట్టుకొని స్విచ్ ఆన్ చేసి ఇక్కడ మనము క్లీన్ దగ్గర పెట్టుకోవాలన్నమాట. అంతే, వన్ మినిట్లో క్లీన్ స్టార్ట్ చేసేది.
వన్ మినిట్లో క్లీన్ చేసేస్తుంది. మనం చేతితో కడుక్కోకుండా అదే క్లీన్ చేసేస్తుంది. చాలా బాగుంది ఇదైతే.
మాకైతే బాగా నచ్చింది.
చేతితో కడుగుతుంటే బ్లేడ్ అవి ఇవి కోసం అవి టెన్షన్ లేకుండా.
ఎన్ని మినిట్స్ ఇంకా
వన్ వన్ మినిట్
ఒక నిమిషం మాత్రమే.
వన్ మినిట్ టైం అనమాట క్లీన్కి అయితే.
మమ్మీ డాడీ ముక్కులకు అయిపోయింది.
ఓ my God.
Audio అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది.
అది సౌండ్ వచ్చింది, క్లీనింగ్ అయిపోయిందని.
సో మనం స్విచ్ ఆఫ్ చేసేసుకున్నాం.
ఇప్పుడు చూద్దాం.
నీట్గా అసలు చూసారా? జస్ట్ ఇప్పుడు మనం ఈ వాటర్ని పారబోసి ఒక్కసారి టిష్యూతో నీట్గా క్లీన్ చేయడమే, అంతే.
దీన్ని పారపోసి టిష్యూతో, టూత్ క్లాత్తో కానీ టిష్యూతో కానీ.
సో ఇదనమాట. Thank you so much.
Thank you అండి, చాలా బాగుంది.